మా దీంట్లో అసలు హనీనే లేదు.
హనీ ఉండదు తీ. సన్
మళ్ళీ ఎందుకు ము- ము- ముల్లంగి.
ర్యాప్ సాంగ్ పాడుతున్నాడు. మూ మూ ముల్లంగి.
నా పేరే ముల్లంగి.
నీ వాచింగ్ ముల్లంగి అయితే చాలా బాగా వచ్చాయి ఈసారి. వాష్ చేయకుండా అలాగే పెట్టండి.
తప్లా.
సారీ, వాష్ చేయకుండా అలాగే పెట్టేశాను, టైం లేదు. చిన్నోడికి ఫీవర్ మళ్ళీ స్టార్ట్ అయింది, ఇంకెళ్ళాలి.
నా పేరు నా పేరే భానుచరణ్ ఫీవర్ రెడ్డి.
వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
నా పేరే భానుచరణ్ ఫీవర్ రెడ్డి.
ఏంది మళ్ళీ చెప్పు.
నా పేరే భానుచరణ్ ఫీవర్ జలుబు రెడ్డి.
ఫీవర్ జలుబు రెడ్డి అంట.
మా దీంట్లో అసలు హనీనే లేదు.
హనీ ఉండదు తీ. సన్ సన్ఫ్లవర్ సీడ్స్ వస్తాయి దాంట్లో.
మళ్ళీ ఎందుకు? మళ్ళీ తేనెటీగలు ఎందుకు హనీ ఉన్నట్టు?
వింటున్నారుగా, పని కంటే ముందు చిన్నోడి క్వశ్చన్స్ స్టార్ట్ అయిపోతాయి. ఎక్కడికి వచ్చినా కూడా పిల్లలకి క్వశ్చన్స్ చాలా ఉంటాయి కదా, డౌట్స్ చాలా ఉంటాయి.
మమ్మీ, నేను బీపుదా.
వాళ్ళకి ఓపికగా ఆన్సర్ చెప్తూనే ఉండాలి మనం. గ్రోయింగ్ బ్రెయిన్ కాబట్టి వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఇవ్వగలిగితే అంత మంచిది. ఇక దొండకాయలు అయితే స్టార్ట్ చేసాం. ఎప్పుడు చూసినా దొండకాయలతోనే స్టార్ట్ చేస్తామన్నమాట. ఎందుకంటే అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫస్ట్ అవి అయిపోతే ఓ పని అయిపోతుంది అన్నట్టు ఉంటుంది ప్రాణం. సో చూస్తూనే కదా కడుపు నిండిపోతుంది అన్నట్టు ఉంటుందన్నమాట. చెట్టు నిండుగా ఇలా తీగలు నిండుగా దొండకాయలు కనిపించే కొద్దీ.
ఏం చూడాలమ్మా?
సో ఫస్ట్ నేను అన్నీ అయితే కోసే చూపించలేము కాబట్టి వీడియో ఊరికే లెంత్ అయిపోతుంది. పదే పదే అవే చూపిస్తే కూడా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది చూసి చూసి అని నేను కొన్ని కోయడం మాత్రం చూపిస్తాను.
ఎవరు చెప్పులు ఇచ్చినారు? నేనా?
ఇంకా నేను మిగిలినటివి షూట్ చేస్తూ కోసేలోపు మా సునీత, సునీత కూతురు రాజీ, హెల్ప్ వచ్చిన పిల్లలు మొత్తం కోసేస్తారనమాట దొండకాయలు. సో వాళ్ళకి టైం సేవ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత ఎంతలా ఉన్నాయో దొండకాయలు. అంతలా ఉన్నా కూడా పచ్చిగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మొత్తానికి మా ఎదురింటి పాలు పోసే అక్క మాత్రం చాలా మంచి దొండ తీగనైతే ఇచ్చింది నాకు. చాలా బాగా వస్తాయి. ఇంకా ఇది దీని life time one fifty years ఉంటుంది.
మనం కొమ్మలు కాపు అయిపోతూనే కొంచెం చీడ అలా పట్టినప్పుడు కానీ కాపు అయిపోయినప్పుడు కానీ కట్ చేసేస్తే మంచిగా పెరుగుతూనే ఉంటాయి. మొద్దులు ఒకటి ఉంచి కట్ చేసినా చాలు. చూస్తున్నారు కదా, అందరూ హెల్ప్ చేస్తున్నారు, చిన్నోడు కూడా హెల్ప్ చేస్తున్నాడు.
లోపల గుజ్జు లేదు.
మధ్య మధ్యలో చిన్నోడికి ఫీడింగ్ ఇస్తూ ఉండాలి. యాక్చువల్గా చిన్నోడికి మార్నింగ్ ఫీవర్ వచ్చిండే, సో మార్నింగ్ కాదు నైట్ ఫీవర్ వచ్చిండింది, మిడ్ నైట్ అట్లా. సో స్కూల్కి పంపించలేదు, మెడిసిన్ అయితే వేసాను పారాసిటమాల్.
పట్టుమా.
చూడాలి మళ్ళీ వస్తే తీసుకెళ్దాంలే అనేసి అనుకున్నాను.
తీయనా?
ఈలోపు వాడు ఇంట్లో బోర్ ఫీల్ అవుతున్నాడు ఈ రోజంతా. సో ఈవినింగ్ నేను వస్తాను గార్డెన్కి అంటే తీసుకొచ్చేసాను. కొంచెం బాగుంటే అస్సలు ఫుల్ యాక్టివ్ ఉంటాడు. ఇక్కడ ఒక చిన్న కూర దోసకాయ వచ్చింది. ఇంతకుముందు వేసి పడిన ఇత్తనాలే అనమాట, అవే మళ్ళీ గ్రో అయింటే వదిలేసాను.
ఎంత దొండ తీగనే మరి. ఇవి చూడండి ఎలా వచ్చాయో, బీరకాయలు దొండకాయలు పాలినేషన్ క్రాస్ అయినట్టు వెరైటీగా ఉన్నాయి కదా. ఇదంటే ఓకే కొద్దిగా. ఇది చూడండి, నేను ఫస్ట్ బీరకాయ పిందెలు అనుకున్నా, కానీ దొండకాయ చెట్టే ఇది.
చిన్నోడు వర్క్ ఆపేసి పక్కన పిల్లలతో ముచ్చట్లు పెట్టాడు. ఇక్కడ బెండకాయలు వచ్చాయి, మొత్తం లేతగా ఉన్నాయి బాగా. కరెక్ట్ టైంకే చూసుకున్నాం అనమాట. మా సునీత రోజు గడ్డి తీయడానికి అందుస్తుంది కదా, సో చూసి చెప్పింది కరెక్ట్గా ఉన్నాయి, లేతగా ఉన్నాయి అనేసి. సో అందుకు హడావిడిగా వచ్చేసాము. నాకు కూడా కొంచెం అంటే చిన్నోడికి ఆల్రెడీ హెల్త్ బాగా లేదు, నాకు కూడా కొంచెం డల్ అనిపిస్తూ ఉంది ప్రాణము. ఇది వీడియో షూట్ చేసి ఆల్రెడీ త్రీ డేస్ అయింది, ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను, ఎందుకంటే లాస్ట్లో చెప్తాను నేను. ఇక బెండకాయలన్నీ గ్రీన్ నార్మల్ బెండకాయలు ఇవి. దీంట్లో ఒక్క చెట్టు మాత్రం వైట్గా వస్తున్నాయి బెండకాయలు, మరి అదేం వెరైటీనో వేసినప్పుడు నాకైతే గుర్తులేదు. ఇవంతా నార్మలే. ఇంకా మన దగ్గర ఒక త్రీ వెరైటీస్ వరకు వేసాను ఈసారి, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా చిన్న చెట్లు అనమాట అవి. ఇక్కడ ముల్లంగి ఉంది చూడండి, ముల్లంగి హార్వెస్ట్ చేస్తున్నాము.
బాగా ఇట్రా బాను.
బాను radish ఇది కనపడుతుంది,
కనిపిస్తుంది.
ఆకు ఆకు. ఎక్కడ ఎట్లా పోతాడు?
ఏది మా కూర్చుంటామా ఇక్కడ?
radish కూర్చో.
అమ్మ ఎట కూర్చో, కింద పెడతానా? చెయ్యి అమ్మ పట్టుకుంటామా?
ఇవి కూడా వెనక చేసిన.
పట్టుకుంటా.
ఇందో బాగా పట్టు.
అబ్బా ఒకటే పట్టుకుంటా,
ఒక్కటే ఏమి, ఈడ పట్టుకో, ఈడ ఈడ పట్టుకో,
ఒకటే.
ఈడ పట్టుకో.
నా చేతికి నా చేతికి రావడంలే.
మట్టి చూపి ఇక్కడ.
ఎత్తుకో.
ఆ బుట్ట ఈరోజు సన్న బుట్ట.
చూడండి ఎన్ని ముల్లంగి వచ్చాయో, నైన్ వచ్చాయి, తొమ్మిది ముల్లంగి బాగా వచ్చాయి లావు లావుగా. వీటిని వాష్ చేసి మళ్ళా తీసుకెళ్తాను. ఆకు కూడా తినొచ్చు, ఇది చాలా హెల్దీ.
ఇక వంకాయలు కొన్ని ఉంటే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి నాటు రకం, పొట్టిగా లైట్గా చారలు ఉంటాయి గ్రీన్ కలర్లో, పొట్టిగా రౌండ్గా వస్తాయి అన్నమాట, వెడల్పుగా మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. మరి మీ చిన్న సైజులో ఏమీ ఉండవు, మీడియం సైజ్ వస్తాయి, బాగుంటాయి. ఈ ఇక్కడ ఉన్నవన్నీ కూడా అవే. ఈరోజు అవే ఎక్కువ వచ్చాయి, మొత్తం కోసేసుకున్నాను. ఎలాగైనా మన గార్డెన్లో పండించుకొని మనం ఆర్గానిక్గా పండించినవి కోసుకొని
ఆ కప్ చేపలు నిండే దాని మీద
పైన ఉండేది కూడా కోసు.
తింటుంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుంది అసలు.
తొట్టెం పై వరకు దించాలనే, పైన తొట్టెం వరకు బాగా దిగుతుంది.
లేత కాయలు అంటే మందులు లేకుండా పండించినవే టేస్ట్. ఇక మన చేతుల మీదుగా పండించి అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొని తినడం అంటే ఇంకా చాలా బాగు అనిపిస్తుంది.
మా అమ్మ సునీత గేట్ మా గేట్ లాక్ వేయకుండా పోయింది.
తృప్తి ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, మొత్తానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇది పండించుకొని సొంతంగా తినే వాళ్ళకి మాత్రమే ఇది తెలుస్తుంది అనమాట ఈ సాటిస్ఫాక్షన్.
అక్కడ చూడు ఆడనే పెద్దది. వింతలు విచిత్రాలు. ఇవి దొండకాయలు. ఇది మొత్తం దొండ తీగనే. ఏమన్నా బీర చెట్టుకి దీనికి పాలినేట్ అయిందేమో, క్రాస్ పాలినేట్ అయిందేమో. చూడండి ఎలా ఉన్నాయో ఇవి దొండకాయలు.
తినలేవు
చాలా వెరైటీగా ఉన్నాయి. చెట్టు అంతా అదే
మిలను మా వాటర్ మిలన్
కాదు నాన్న, కూర దోసకాయలు. ఇదిగోండి, ఈ ఇవి కాసిన చెట్టుకే ఇవి కాసాయి. ఇవి ఎట్లున్నాయి, ఇవి ఎట్లున్నాయి
కొన్ని ఇదో ఇన్ని కావాలా అవి చేసుకోవాలంటే
చూడండి ఎంత ఎంత ఉన్నాయి ఇవి. ఇవి
వాటర్ మిలన్ కల్లా మిలన్ కల్లా అది వాటర్ మిలన్ కాదు, దోసకాయ. అది చూడు గీతలు గీతలు అది అది కనిపిస్తాయి. కర్రపూసకాయ అంత చిన్నగా ఉన్నదిరా. ఉంటాది ఉన్నా కానీ అది కింద ఉంటుంది. మా వాడికి ఆ వాటర్ మిలన్ లాగుండేది కూర దోసకాయ అని చెప్పు, మా కాదంటే అంటే చెప్తాడు.
కూర దోసకాయరా.
రే కూర గోసకాయ కాదురా, దోసకాయ. ఎవరి గోసకాయ వై? దోసకాయ.
కూర దోసకాయ అంటే అంటే పుచ్చకాయ అంటాడు. మా కూర కూర పుచ్చకాయ కాదు.
ఇక కాస్త మునగాకు కోసుకుందాము, డ్రై చేసి ఆ పౌడర్ హెల్త్కి చాలా మంచిది కదా అనేసి చాలా విధాలుగా యూస్ చేసుకోవచ్చు. పొళ్ళల్లోకి, కషాయంకి, రోజు గ్రీన్ టీ బదులుగా ఇది అనేసి. ఆకు ఈ మధ్య బాగా కొంచెం నీరసంగా అనిపిస్తుంది. హెయిర్కి, హెయిర్ ఫాల్కి కానీ బాడీ విటమిన్స్కి కానీ ఆ విటమిన్ టాబ్లెట్స్ కంటే ఇది బెస్ట్. సో మనకి ఎప్పటి నుంచి తెలిసిందే కానీ మనం కాస్త నిర్లక్ష్యం చేస్తాం. కండ్ల ముందర ఉండేటివి తొందరగా గ్రహించమన్నమాట. ఈజీగా అవైలబుల్ ఉండేటివి పట్టించుకోం నిజం చెప్పాలంటే. ఇది నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ ఉండే హ్యాబిటే. సో ఇది ఎండబెట్టి ఈసారి పౌడర్ చేసి చూద్దామనేసి కొంచెం ఆకైతే కోసాను నేను. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది, సో మొత్తం అయితే కోయలేదు. ఇలా ఆకు వాడుకోవటానికే కావాలి అని చెప్పి పక్కన ఇంకా రెండు మొక్కలు వేసాను, రెండు మూడు నాలుగు మొక్కలు వేసాము. చూపిస్తాను అది కూడా నేను. ఆకు కోసమనే వేసుకున్నాం అనమాట. ఈ పెద్ద చెట్టు కాయలకు ఉంటుంది, ఆకుకు వెరైటీ ఉంటాయి. ఆకు మాత్రమే కావాలి అనుకుంటే మనం అడుగు వరకు మొత్తం మొద్దున్నిచ్చి కట్ చేసుకుంటా అంటే వారంకంతా మళ్ళీ మంచిగా పెరిగిపోతుంది. నేను ఇంతకుముందు ట్రిక్ చెప్పాను కదా, చింత చింతగింజలన్నీ దగ్గర దగ్గరగా పెట్టేసి మనం ఎలాగైతే పది రోజులకు ఒకసారి గిన్నెడు చింతాకు హార్వెస్ట్ చేసుకోవచ్చు హండ్రెడ్ రూపీస్ టబ్లోనే, పెద్ద మాన్లు అవనివ్వకుండా కట్ చేసుకుంటా అంటాం అనమాట. సో అలానే మునగాకును కూడా చేసుకో.
ఈ లైన్ అంతా ఆకుకూర కోసం మునగ చెట్లే వేసినామంటే ఆకు కోసము. అది ఆల్రెడీ మునక్కాయలకు ఉంటుంది, ఇది ఆకుకు ఉంటుంది అనేసి మనకు ఇదిగోండి ఇది టూ ఫీట్ పెరుగుతూనే అక్కడికి తుంచేసాను, మల్టీ బ్రాంచెస్ వస్తుంది అనమాట. మనము ఒక్కొక్క చోట రెండు రెండు సీడ్స్ వేసుకోవచ్చు పాట్ని బట్టి. అంటే పాట్ అయితే ఒకటే వేసుకోండి, పెద్దదైతే రెండు, నేలలో అయితే రెండు రెండు వేసుకోవచ్చు. నేను దగ్గర దగ్గర వేసాను, మీరు ఇంత ఒక బెత్తడు దగ్గర కూడా వేసుకోవచ్చు, గాలికి పడిపోకుండా ఉంటది. దానికి ఇప్పుడు రెండు అడుగులు పెరుగుతూనే తుంచేయండి, మల్టీ బ్రాంచెస్ వస్తుంది. మళ్ళీ ఒక్క అడుగు పెరుగుతూనే అడిగి ఒక అడుగు వరకు తుంచేయండి, అక్కడ బ్రాంచెస్ వస్తుంది. ఇప్పుడు ఇది కూడా అంత లేతగా ఉంది కదా, ఆకు తీసుకుంటున్నా, మళ్ళీ వచ్చేస్తుంది బాగా ఆకు. ఈ పక్కన పెరిగింది ఇది, దీన్ని కూడా కొంచెం తుంచేసా, వన్ ఫీట్ ఉంచి తుంచేసా. ఇట్లా ఇది మల్టీ బ్రాంచెస్ వచ్చేసి గుబ్బురుగా వచ్చేస్తుంది. ఇవి బెండకాయలన్నీ వీటిల్లో పడిపోయినాయి, అవి వచ్చినాయిలే అని వదిలేసాం.
ఇక last but not the least water spinach కోస్తున్నాను. ఇది మరి ఎక్కడి నుంచి మనకి వచ్చిందో తెలియదు, కానీ దీని తెలుగు నేమ్ ప్రాపర్గా తెలియట్లేదు నాకు. గూగుల్లో సెర్చ్ చేస్తే water spinach అనే చూపిస్తుంది. ఎడిబుల్ అనే చాలామంది చెప్పారు మనకి. పప్పులోకి చాలా టేస్టీగా ఉంటుందంట. సో తొందరగా అంటే కొంచెం ఆకు ముదురుతూనే, ముదరడం అని కూడా కాదు, కొంచెం పెరుగుతూనే అది ఆకు పురుగు బాగా తినేస్తుంది. అంత విటమిన్స్ ఏమో దీంట్లో, పురుగు హోల్స్ పెట్టేస్తుంది అనమాట ఆకంతా. సో లేతగా ఉన్నప్పుడే కోసేసుకుంటూ ఉండాలి మనము. ఈజీ గ్రో అసలు, ఒక్క చిన్న కొమ్మ పెట్టినా కూడా అసలు పాకిపోతుంది మొత్తం. మనం వదిలేసినామంటే గార్డెన్ అంతా ఇదే అయిపోతుంది, అంతగా పెరిగిపోతుంది. సో చాలా బాగా అనిపిస్తుంది ఆకుకూర. హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగానే ఉన్నాయి అనేసి చూపించారు గూగుల్లో. ఇక వీడియో లాస్ట్లో చెప్తాను అని చెప్పాను కదా చిన్నోడిది. చిన్నోడికి నాకు ఇద్దరికి ఫీవరే. నైట్ వచ్చింది చిన్నోడికి ఫీవర్ అని చెప్పాను కదా, మార్నింగ్కి తగ్గింది. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అంతా వీడియో ఎండింగ్కి అంతా ఫీవర్ టెంపరేచర్ హై అవుతా ఉంది భానుకి. సో అందుకే వెజిటబుల్స్ దగ్గరికి చూపించలేదు కూరగాయలు ఏవి. ఫాస్ట్గా అవి చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తే టైఫాయిడ్ ఫీవర్ అని చెప్పారనమాట చిన్నోడికి. ఒక టూ డేస్ ఇంకా వాడిని చూసుకోవడంలో ఒక సెకండ్ డేకే నాకు కూడా స్టార్ట్ అయింది ఫీవర్. ఇంకెప్పుడు హగ్గమ్మ కిస్సమ్మ అంటూనే ఉంటాడు దగ్గర ఉంటే, ఇంట్లో ఉంటే. సో నాకు కూడా వచ్చేసింది. దానివల్లే త్రీ డేస్ లేట్గా వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు కూడా బెటర్ అయింది. కాఫ్ కోల్డ్ ఫీవర్ అనమాట. వాయిస్ అప్పుడే తెలుస్తుంది, నా వాయిస్ చేంజ్ అనిపించి ఉంటుంది మీకు. సో అందుకే ఎడిటింగ్ లేట్ అయిపోయింది.
ఇది అండి వాళ్ళ హార్వెస్ట్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
నా పేరే భానుచరణ్ ఫీవర్ రెడ్డి.
ఏంది మళ్ళీ చెప్పు.
నా పేరే భానుచరణ్ ఫీవర్ జలుబు రెడ్డి.
ఫీవర్ జలుబు రెడ్డి అంట. ఈరోజు స్కూల్ డుమ్మా కొట్టినాడు ఫీవర్ అనేసి. సో నా పేరే భానుచరణ్ ఫీవర్ రెడ్డి అంట. ఫీవర్ వస్తుంది అయినా ఉండడు ఇంట్లో ఒక చోట, ఇంకో కాలుతుంది మళ్ళా. ఓకే అండి, ఇది వాళ్ళ హార్వెస్ట్. వీడియో నచ్చింది అనుకున్నా కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching. ముల్లంగి అయితే చాలా బాగా వచ్చాయి ఈసారి. వాష్ చేయకుండా అలాగే పెట్టండి.
తప్లా
సారీ, వాష్ చేయకుండా అలాగే పెట్టేశాను, టైం లేదు. చిన్నోడికి ఫీవర్ మళ్ళీ స్టార్ట్ అయింది, ఇంకెళ్ళాలి.
నా పేరు తప్లాక్ చేయండి,
తప్పలాక్ట్ కాదు, సర్ప్రైజ్.
తప్లక్క చేయండి,
సర్ప్రైజ్ కదా ఇంతకుముందు అనింది.
తప్లాక్
సబ్స్క్రైబ్.
తప్ప క్రాపు చేయండి.
ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.